నైట్ టైంలో ఈ స్టోరీని వింటుంటే దయచేసి స్కిప్ చేయండి, లేదంటే రాత్రంతా ఈ స్టోరీయే మీ మైండ్లో ఉంటుంది. ఒక అమ్మ మరియు తన కొడుకు ఇద్దరు కొత్తగా ఒక రెంట్ హౌస్కి వస్తారు. ఇలా అర్ధరాత్రి ఆ అమ్మకి మెలకు వచ్చి పక్కన చూస్తుంది. అక్కడ తన కొడుకు కనిపించడు. భయంతో వాళ్ళ అమ్మ తన కొడుకు కోసం ఇల్లంతా వెతుకుతుంది. అప్పుడే తన కొడుకు ఆ ఇంట్లో ఒక గోడకి తన తలని కొట్టుకుంటూ విచిత్రంగా బిహేవ్ చేస్తాడు. ఇది చూసిన ఆ తల్లి వెంటనే అతని దగ్గరికి తీసుకుని బెడ్రూమ్లోకి వెళ్ళిపోతుంది. మరుసటి రోజు ఆ బాబుకి జరిగిందంతా ఏమీ గుర్తులేదు. తన కొడుకు స్కూల్కి వెళ్ళిపోయాక ఆ తల్లి అంతగా ఆ గోడ లోపల ఏముందని ఆ గోడని బద్దలు కొడుతుంది. అలా ఆ గోడను బద్దలు కొట్టి లోపలికి చూసిన ఈ తల్లికి పెద్ద షాక్ ఎదురైంది. ఎందుకంటే ఆ గోడ లోపల తను చూసింది ఒక బాబు యొక్క శవాన్ని. వెంటనే పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేయడం స్టార్ట్ చేశారు. అప్పుడే అసలు నిజం బయటకు వచ్చింది. ఆ బాబు యొక్క రెండవ తండ్రి ఈ బాబుని చంపి గోడలోనే సమాధి చేస్తాడు. ఆ బాబు ఆత్మే ఇప్పుడు ఈ బాబు శరీరంలోకి వచ్చి తనని చంపిన హంతకుడిని పట్టించింది.